చూడండి ఫ్రెండ్స్, నేనైతే ప్లేట్లో తీసుకున్న మటన్ బిర్యానీ చాలా సూపర్గా ఉంది. ఇగో ముక్క చూడండి, ఇట్లా ముట్టుకుంటే విరిగిపోతుంది. చూడండి ఎంత బాగా ఉడికిందో మటన్, చూడండి చాలా బాగా ఉడికింది. చూడండి ఫ్రెండ్స్, బిర్యానీ అంటే ఉల్లిగడ్డ గుర్తొస్తుంది మనకు. ఉల్లిగడ్డతోని బిర్యానీ తింటే చాలా బాగుంటుంది. చూడండి ఇక ముక్క కూడా ఎంత స్మూత్గా ఉడికిందో. మటన్ బిర్యానీ టేస్ట్ చేసి చెప్తే ఎలా ఉందో చూడండి ఫ్రెండ్స్. అందరికీ ఫస్ట్ ముద్ద మీకే, మా వీడియో చూసే వాళ్ళందరికీ. మా ఆయన నేను ఇద్దరం టేస్ట్ చేస్తున్నాము. మన్మడు కూడా. అవ్వ చూడండి ఎట్లుంది బేటా?
అయ్యో బాగుందా?
సూపర్.
బాగుందా బిర్యానీ?
బాగుంది, బాగుంది, బాగుంది.
హాయ్ చెప్పి సూపర్ అని.
ఓకే.
ఓ మా మన్మడు చూడండి ఫ్రెండ్స్ ఎట్లా చెప్తుందో. మా మన్మడు కూడా చాలా నచ్చింది, సూపర్ ఉందంట.
బాగుంది.
చాలా కమ్మ ఉంది, నాకైతే చాలా నచ్చింది. మీరు కూడా ఇలాగే మేము ఎలా చేసినాం ఇలాగే ట్రై చేసి మాకు ఎలా ఉందో చెప్పండి, కామెంట్ బాక్స్లో చెప్పండి. మా ఆయన మటన్ కడుక్కున్నా బగోన్లు వేసుకుంటున్నా. మనం పెద్ద సైజు బగోన్నే తీసుకోవాలి, కిలో మటన్ కదా, కిలో అంటే 3 కిలోల బగోని తీసుకోవాలి. చూడండి నీట్గా కడుక్కొని వేసుకుందాము. చూడండి ఫ్రెండ్స్, మటన్ కడిగి బగోన్లు అయితే వేసుకున్నా నేను. దీనికి మంచిగా మసాలా పట్టిద్దాం. మనం ఏమేమి వేస్తున్నా చూసేద్దాము. చూడండి, ఆల్ మిక్స్ గరం మసాలా తీసుకున్నా కదా నేను. ఇవి సగం 50-50 50 సగం ఏమో అన్నంలో వేసుకోవాలి ఎసర్లా, సగం ఏమో ఇంట్లో వేసుకోవాలి. నేను సగం వేసుకుంటున్నా. ఈ సగం ఏం చేయాలంటే మనము బాస్మతి రైస్ ఎసరు పెట్టుకున్న చూడు అందులో వేసుకోవాలి. ఒక చెంచా పసుపు, ఒక చెంచా ధనియాల పొడి, ఒక చెంచా అల్లం వెల్లిగడ్డ, మనకు టేస్ట్ తగ్గట్టు కారము, టేస్ట్ సరిపడంత కారము, ఇది కూడా టేస్ట్ తగ్గట్టు ఉప్పు, నిమ్మరసము, గింజలు పడకుండా చూసి వేసుకోవాలి. చూడండి, దీన్ని బాగా మంచిగా మసాలా పట్టించి ఒక గంట సేపు నానబెట్టుకోవాలి. మటన్ కదా, చాలా బాగా టేస్టీగా అవుతుంది అన్నట్టు. ఒక గంట సేపు నానబెడితే మెత్తగా ఉడికి మంచిగా అవుతుంది. అదే చూడండి ఫ్రెండ్స్, బాగా మసాలా పట్టించి మటన్కి పక్కన పెట్టుకోవాలి ఒక గంట సేపు. ఎందుకంటే మంచిగా మసాలా పట్టి మెత్తగా స్మూత్గా మంచిగా ఉడుకుతుంది. ఎందుకంటే ఒక్కొక్కరికి డౌట్, Mutton Biryani మటన్ బాగా ఉడుకుద్దా లేదని కొంతమందికి తెలియని వాళ్ళు చేసుకోరు. కానీ చాలా బాగా ఉడుకుద్ది. నేను వాళ్ళ చేసి చూపిస్తున్నా, మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేసి నాకు మటన్ బిర్యానీ ఎలా అయిందో కామెంట్ రూపంలో పెట్టండి. నేను చేసినట్టు చేసి చూడండి, చాలా బాగా చూసిరా, మసాలా మంచిగా చేయితో పట్టియాలి. ఇలా కొంచెం నూనె వేసుకోవాలి మనం. నూనె వేసుకొని మంచిగా మిక్సింగ్ చేద్దాం. చూడండి, ఒక 2 పావులు నూనె వేస్తున్నా. చూసిరా, నూనె ఇట్లా చేయితో మంచిగా మిక్సింగ్ మసాలా పట్టియడం వల్ల ఏంటంటే స్మూత్గా అవుతుంది. ఈ మటన్ ముక్కలోకి మంచి మసాలా వెళ్ళి మంచిగా మెత్తగా ఉడుకుతుంది. మనం తింటే ఇంకా ఇంకా తినాలనిపించేటట్టు ఉంటుంది. ఇది బాగా పట్టించిన కదా, ఇంట్లోనే కొంచెం ఏం చేయాలి, కొత్తిమీర పుదీనా కూడా వేసుకుందాం. ఎంత మసాలా మనం ముక్కకు పట్టిస్తే అంత టేస్టీగా ఉంటుంది, అంత బాగా ఉడుకుతుంది.
పెద్ద చింపాలి.
జీరా పౌడర్, జీలకర్ర పౌడర్ కూడా ఒక స్పూన్ వేసుకోవాలి. నేను పట్టించేస్తున్నాను బాగా. ఇది కొంచెం బాగా మసాలా పట్టించి ఒక గంట సేపు పక్కన పెట్టుకుందాము. ఇది మసాలా పట్టే లోపు మనము ఉల్లిగడ్డలు డీప్ ఫ్రై చేసుకొని అప్పుడు మనం డీప్ ఫ్రై ఉల్లిగడ్డలు పెరుగు ఒకటేసారి కలుపుకుందాము. దీనికి ఎందుకంటే ముక్కకు మంచిగా మసాలా పడుతుంది, తింటుంటే మనకు తినాలనిపిస్తుంది. ఇక చూడండి ఎంత బాగుందో. ఇది కొద్దిసేపు పక్కకు పెట్టేసుకుందాం, ఉల్లిగడ్డలు డీప్ ఫ్రై చేసుకునేంత వరకు. అప్పుడు మనం ఇది పక్కన పెట్టేద్దాం. ఇట్లా లేవల్ చేసేసి పక్కన పెట్టి మూత పెట్టేద్దాం. హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to our channel Siri kitchen and vlogs. మీరందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నాము. మటన్ బిర్యానీ ఎలా చేయనో సింపుల్గా చూపిస్తానండి, చూసి మీరు కూడా నేర్చుకోండి. ఎలా చేయనో ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో మాకు చెప్పాలి కామెంట్ బాక్స్లో. కేజీ మటన్ తెచ్చుకున్న ఫ్రెండ్స్, ఆల్ మిక్స్ గరం మసాలా, ఏం లేదు మన ఇంట్లో ఉన్న మసాలాలే ఫ్రెండ్స్. కిలో మటన్కి 3 నిమ్మకాయలు తీసుకున్నా, కొంచెం పెద్ద సైజు పిండి పెట్టుకున్నా. చూడండి, సరిపడని ఉల్లిగడ్డలు కలుపుకొని పక్కన పెట్టుకుందాం. దీన్ని డీప్ ఫ్రై చేసుకుందాము రెడ్ కలర్లో.
కొత్తిమీర, పుదీనా చూడండి, పుదీనా కొత్తిమీర, సరిపడంత అల్లం ఎల్లిగడ్డ, ధనియాల పొడి, పసుపు, కారము, ఉప్పు, సరిపడంత పెరుగు. కిలో మటన్కి అరకిలో పెరుగు వేసుకోవాలి ఫ్రెండ్స్. చూసేద్దాం ఎలా చేద్దామో చూసేద్దాం. మటన్ కొంచెం వాటర్ పోసి కడుక్కొని వస్తా ఫ్రెండ్స్. మటన్ కడుక్కున్నా బగోన్లు వేసుకుంటున్నా. మనం పెద్ద సైజ్ బగోన్నే తీసుకోవాలి, కిలో మటన్ కదా. కిలో అంటే 3 కిలోల బగోన్ని తీసుకోవాలి. చూడండి నీట్గా కడుక్కొని వేసుకుందాము. చూడండి ఫ్రెండ్స్, మటన్ కడిగి బగోన్లు అయితే వేసుకున్నా నేను. దీనికి మంచిగా మసాలా పట్టిద్దాం మనం. ఏమేమి వేస్తున్నా చూసేద్దాము. చూడండి, ఆల్ మిక్స్ గరం మసాలా తీసుకున్నా కదా నేను. ఇవి సగం 50-50 50, సగం ఏమో అన్నంలో వేసుకోవాలి ఎసర్లా, సగం ఏమో ఇంట్లో వేసుకోవాలి. నేను సగం వేసుకుంటున్నా. ఈ సగం ఏం చేయాలంటే మనము బాస్మతి రైస్ ఎసరు పెట్టుకున్న చూడు అందులో వేసుకోవాలి. ఒక చెంచా పసుపు, ఒక చెంచా ధనియాల పొడి, ఒక చెంచా అల్లం ఎల్లిగడ్డ, మనకు టేస్ట్ తగ్గట్టు కారము, టేస్ట్ తగ్గట్టు ఉప్పు, నిమ్మరసము. గింజలు పడకుండా చూసి వేసుకోవాలి. చూడండి, దీన్ని బాగా మంచిగా మసాలా పట్టించి గంట సేపు నానబెడితే మెత్తగా ఉడికి మంచిగా అవుతుంది. చూడండి ఫ్రెండ్స్, బాగా మసాలా పట్టించి మటన్కి పక్కన పెట్టుకోవాలి ఒక గంట సేపు. ఎందుకంటే మంచిగా మసాలా పట్టి మెత్తగా స్మూత్గా మంచిగా ఉడుకుతుంది. ఎందుకంటే ఒక్కొక్కరికి డౌట్, Mutton Biryani మటన్ బాగా ఉడుకుద్దా లేదని కొంతమందికి తెలియని వాళ్ళు చేసుకోరు. కానీ చాలా బాగా ఉడుకుద్ది. నేను వాళ్ళ చేసి చూపిస్తున్నా, మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేసి నాకు మటన్ బిర్యానీ ఎలా అయిందో కామెంట్ రూపంలో పెట్టండి. నేను చేసినట్టు చేసి చూడండి, చాలా బాగా చూసిరా, మసాలా మంచిగా చేయితో పట్టియాలి. ఇలా కొంచెం నూనె వేసుకోవాలి మనం. నూనె వేసుకొని మంచిగా మిక్సింగ్ చేద్దాం. చూడండి, ఒక 2 పావులు నూనె వేస్తున్నా. చూసిరా, నూనె ఇట్లా చేయితో మంచిగా మిక్సింగ్ మసాలా పట్టియడం వల్ల ఏంటంటే స్మూత్గా అవుతుంది. ఈ మటన్ ముక్కలోకి మంచి మసాలా వెళ్ళి మంచిగా మెత్తగా ఉడుకుతుంది. మనం తింటే ఇంకా ఇంకా తినాలనిపించేటట్టు ఉంటుంది. ఇది బాగా పట్టించిన కదా, ఇంట్లోనే కొంచెం ఏం చేయాలి, కొత్తిమీర పుదీనా కూడా వేసుకుందాం.
ఎంత ఎంత మసాలా మనం ముక్కకు పట్టిస్తే అంత టేస్టీగా ఉంటుంది, అంత బాగా ఉడుకుతుంది.
పెద్ద చింపాలి.
జీరా పౌడర్, జీలకర్ర పౌడర్ కూడా ఒక స్పూన్ వేసుకోవాలి. నేను పట్టించేస్తున్నాను బాగా. ఇది కొంచెం బాగా మసాలా పట్టించి ఒక గంట సేపు పక్కన పెట్టుకుందాము. ఇది మసాలా పట్టే లోపు మనము ఉల్లిగడ్డలు డీప్ ఫ్రై చేసుకొని అప్పుడు మనం డీప్ ఫ్రై ఉల్లిగడ్డలు పెరుగు ఒకటేసారి కలుపుకుందాము. దీనికి ఎందుకంటే ముక్కకు మంచిగా మసాలా పడుతుంది, తింటుంటే మనకు తినాలనిపిస్తుంది. ఇక చూడండి ఎంత బాగుందో. ఇది కొంచెంసేపు పక్కకు పెట్టేసుకుందాం ఉల్లిగడ్డలు డీప్ ఫ్రై చేసుకునేంత వరకు. అప్పుడు మనం ఇది పక్కన పెట్టేద్దాం. ఇట్లా లేవల్ చేసేసి పక్కన పెట్టి మూత పెట్టేద్దాం. ఫ్రెండ్స్, ఈ గ్లాస్తోనే కిలో మటన్కి గ్లాస్తోనే 4 గ్లాసులు రైస్ తీసుకున్న బాస్మతి రైస్. మంచి పాత బియ్యం తీసుకోవాలి, అన్నం మంచిగా అవుతుంది.
అరే అరే, ఇది కట్ చేసిపోతుంది.
చూడండి, కడిగి పక్కన పెట్టుకుందాం ఒక అరగంట. అటు మటన్ నానేలోపు ఈ బాస్మతి రైస్ కూడా నానాలి. మనము అర్ధగంట ముందు మనము మసాలా కలిపి పెట్టుకున్నాం కదా మటన్కి, మటన్ బిర్యానీకి. ఈ ఉల్లిగడ్డ డీప్ ఫ్రై చేసినాం, ఇవి అవి మొత్తం వేసి మంచిగా మళ్ళీ మసాలా పట్టిద్దాం మనము, బాగా కలుపుకుందాము. అండి ఒక కిలో మటన్కి ఒక అర కిలో పెరుగు వేసుకుంటున్నా. చూడండి, ఇప్పుడు డీప్ ఫ్రై చేసుకున్న ఉల్లిగడ్డలు కూడా ఉన్నాయి కదా, ఆనియన్స్, ఇవి కూడా మనం ఏంటంటే ఇవి ఇట్లనే వేస్తే తీసేస్తారు. నేనైతే ఇట్లా చిన్న చూర చేసేస్తాం, మసాలాల మిక్సింగ్ అయిపోతుంది. అసలు మనకు ఉల్లిగడ్డ వేసినట్టు కూడా కనిపించదు. సగం ఇందులో వేసి కలుపుకుందాము, సగం ఏమో పైన గార్నిష్కి పెట్టుకుందాము, సగం పక్కన పెట్టుకుందాము, సగం వేసేస్తున్నా. చూడండి, మంచిగా కలుపుకోవాలి. కలుపుకొని మనం ఇప్పుడు దీనికి మళ్ళీ ఒక 2 నిమిషాలు పక్కకు పెట్టుకుందాము. మంచిగా కలుపుకుందాం. ఉప్పు కారం టేస్ట్ ఎవరు టేస్ట్ తగ్గట్టు వాళ్ళు ఒకరు ఎక్కువ తింటారు తక్కువ తింటారు, ఎవరు ఇష్టం వాళ్ళు. మసాలా మాత్రం కరెక్ట్ వేసుకోండి, మీకు టేస్ట్ తగ్గట్టు. టేస్ట్తోనే బిర్యానీ బాగుంటుంది. ఇప్పుడే మనం ఒకసారి టెస్ట్ చేసుకోవాలి, టేస్ట్ ఎలా ఉందో నేనైతే చూస్తున్నా. చూడండి, కొంచెం ఇలా ఒక చుక్క వేసుకోవాలి. మన ఉప్పు కారం ఎట్లా ఉందా చూసుకోవాలి. ఇంకొంచెం నాకు ఉప్పు కారం పడితే నేను కొంచెం వేసుకుంటా. చూడండి, టేస్ట్ చూసుకొని నేను ఇప్పుడు కొంచెం వేసేసుకున్నా, సరిపడింది. చాలా బాగా మసాలా మంచిగా పట్టింది. ఇక ఇలా సమానం చేసి పక్కన పెట్టేసుకుంటున్నా. సరిపడంత నూనె మనం డీప్ ఫ్రై చేసుకున్నంత కడాయిలో పోసుకున్నాం కదా, ఈ నూనె మొత్తం మటన్ బిర్యానీలోనే పోసుకోవాలి. నూనె మొత్తం పోసేసుకోవాలి. కొంచెం పెట్టుకొని పైన మనం రైస్ వేసుకుంటాము, రైస్కు పైన వేసుకోవాలి. దీంతో పాటు నెయ్యి కూడా వేసుకోవాలి. మనం మిక్సీ వేసేసేయాలి, నూనె కనబడకుండా. మనం ఎంత సరిపోతే అంతే పోసుకున్నాం కాబట్టి ఇది బాగా మిక్సీ చేసి పెడతా.
చూడండి, బాస్మతి రైస్ కడిగి పెట్టుకున్నా, నానుతున్నాయి. ఇక ఎసరు పెట్టుకున్నా, ఇక ఆల్మిక్స్ గరం మసాలా పక్కన పెట్టుకున్నాక అది వేసేస్తున్నా. గరం మసాలా వేసిన. ఈ ఎసరుకు తగ్గట్టు మనం దొడ్డుప్పు వేసుకోవాలి. మన్నానికి కూడా మనకు టేస్ట్ సరిపోవాలి. ఇక దొడ్డుప్పు వేస్తున్న 2 చెంచాలు. ఎసరులో కూడా కొంచెం పోతాం, మనం గంజి వంపుకుంటాం కాబట్టి కొంచెం పోతుంది కాబట్టి మనం చూసుకోవాలి. మసిలిన తర్వాత అన్నానికి సరిపడంత ఉప్పు ఇందులో వేసుకోవాలి మనం. ఇవి బాగా ఎసరు వచ్చిన తర్వాత మనం బియ్యం వేసుకుందాము. బియ్యం మసిలిపోతుంది, నేను బియ్యం వేసుకుంటున్నా వాటర్ వంపుకొని. చూడండి, మంచిగా కలుపుకోవాలి, మెల్లగా కలుపుకోవాలి. బాస్మతి రైస్ కదా, ఎక్కువ కలపొద్దు, ఎక్కువ కలిపితే విరిగిపోతుంది. మెల్లగా ఇలా అనుకొని మూత పెట్టుకుందాము. చాలా బాగా ఉడుకుతుంది. ఇగో హాఫ్ బాయిల్ అయింది. మనం ఇప్పుడు ఏం చేద్దాం, మటన్ రెడీ పెట్టుకున్నాం కదా మటన్ బిర్యానీకి, అందులో వేసేద్దాం. సగం ఉడికింది, సగం ఉడికితే చాలు. మనం మొత్తం చూసుకోవాలంటే ఇట్లా ఒక్కటే మెతుకు చూసుకోవాలి. కాటన్ బట్ట మీ ఇంట్లో ఏది ఉంటే అది అందుబాటులో, టవలే కానీ ఏదైనా కానీ కాటన్ బట్ట పెట్టుకోవాలి. నీళ్ళల్లో తడుపుకొని దమ్ బిర్యానీ అంటారు. చూడండి ఎంత బాగా అనిపిస్తుందో, సూపర్గా అనిపిస్తుందో. చూస్తేనే నాకు నోరు ఊరుతుంది ఎప్పుడెప్పుడు తినాలని. రైస్ రెడీ అయింది. ఇట్లా జాలీలు దాంట్లో తీసుకొని మనం ఇలా వేసేసుకోవాలి. ఒక లేయర్ వేసేసుకొని మనము డీప్ ఫ్రై చేసుకున్న ఉల్లిగడ్డ, కొత్తిమీర, పుదీనా ఉంది కదా, అవంతా వేసుకోవాలి. కానీ మటన్ మాత్రం చాలా, మటన్ బిర్యానీ చాలా సూపర్గా ఉంటుంది, మెత్తగా ఉడికిపోతుంది. చాలామంది కొంతమంది తెలియక ఉడుకుతుందో లేదో అన్న ఐడియాతోని చాలామంది చేసుకోవాలంటే వెనకకి అయిపోతారు. చికెన్ అయితే ఈజీగా ఉడికిపోతుంది. చికెన్కి ఎక్కువ చికెన్ బిర్యానీ అంటే ఎక్కువ చేసుకుంటారు. చూడండి కున్నా కదా, ఇక కొత్తిమీర పుదీనా వేసేసుకున్నా. మనం డీప్ ఫ్రై చేసుకున్న ఉల్లిగడ్డ ఉంది కదా, ఇవి ఇట్లా మొత్తం వేసేసుకున్నా. ఇంకా అన్నం మొత్తం వంపేసి మొత్తం సమానం అనుకుని ఉల్లిగడ్డ వేసేసుకుంటున్నా. మనం ఇప్పటిదాకా మనం మిగిలిచ్చినాం కదా కొంచెం నూనె మొత్తం వేసేసుకున్నా. చూడండి, పొయ్యి మీద పెట్టేసుకున్నా నేను. నెయ్యి వేసుకుందాం మనం. చూడండి, నెయ్యి వేసుకుంటున్న అక్కడక్కడ కొంచెం కొంచెం వేసేసేలా కరిగిపోతుంది. మీకు ఇష్టం నెయ్యి టేస్ట్ కానీ స్మెల్, కమ్మటి స్మెల్ వస్తుంది. ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు, ఇష్టం లేని వాళ్ళు ఊరుకోవచ్చు. చూడండి, గట్టిగా దీన్ని మూత పెట్టేసి దమ్ బిర్యానీ చూడండి, చుట్టూ కాటన్ బట్ట పెట్టుకున్నా. కాటన్ బట్ట పెట్టుకొని పైన మూత పెట్టుకున్నా. మూత పెట్టుకొని దీనిపైన వాటర్, బరువు, వజన్, బరువు ఏదైనా సరే బరువు ఎక్కువ ఉండాలి. ఒక 5 కిలోల దాకా బరువు పెట్టుకోవాలి. దమ్ బిర్యానీ చాలా సూపర్గా అవుతుంది చూడండి. మంట అయితే ఇప్పుడు సిమ్లో ఉంది, పెద్దగా పెడతా ఫస్ట్ స్టార్టింగ్ ఒక 10 నిమిషాలు ఒక రౌండ్ దింపేదాకా, ఒక రౌండ్ 2 రౌండ్లు పెద్దగా పెట్టుకోవాలి. తర్వాత సిమ్లో పెట్టుకోవాలి. మటన్ చాలా స్మూత్గా ఉడికిపోతుంది. ఈ పక్కన ఏంటంటే నేను వేరే కీమా పెట్టుకున్నా, మా పాప తిననంటే కీమా పెట్టేసిన, కీమా రెడీ అవుతుంది మా పాపకి. చూడండి చూడండి, ఒక 10 నిమిషాలు పెద్ద మంట పెట్టుతున్నా, బరువు పెట్టుకున్న దమ్ బిర్యానీ, మటన్ బిర్యానీ, దమ్ బిర్యానీ చాలా బాగుంటుంది, టేస్టీ టేస్టీగా. ఒక 10-20 నిమిషాల్లో బిర్యానీ రెడీ అవుతుంది. దీన్ని చుట్టూ తింపాలి మనము, దగ్గర ఉండి బిర్యానీ రెడీ చేసుకోవాలి. చూడండి చూడండి, బిర్యానీ రెడీ అయింది. ఆఫ్ చేసుకున్న ఒక 10 నిమిషాలు దింపుకుందాం. చూడండి ఫ్రెండ్స్, బిర్యానీ రెడీ అయింది. దింపుకున్న మూత తీసి చూసుకుందాము. సూపర్గా కనిపిస్తుంది. క్లాత్ తీసేస్తున్నా, కాటన్ బట్ట, దమ్కా బిర్యానీ కదా. ఖతర్నాక్ స్మెల్ వస్తుంది, కమ్మటి స్మెల్ వస్తుంది. బిర్యానీ తీస్తుంటే కమ్మటి వాసన వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, నేనైతే ప్లేట్లో తీసుకున్న మటన్ బిర్యానీ చాలా సూపర్గా ఉంది. ఇగో ముక్క చూడండి, ఇట్లా ముట్టుకుంటే విరిగిపోతుంది. చూడండి ఎంత బాగా ఉడికిందో మటన్, చూడండి చాలా బాగా ఉడికింది. చూడండి ఫ్రెండ్స్, బిర్యానీ అంటే ఉల్లిగడ్డ గుర్తొస్తుంది మనకు. ఉల్లిగడ్డతోని బిర్యానీ తింటే చాలా బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, బిర్యానీ చాలా బాగుంది, ఎంత బాగా కనిపిస్తుంది చూడండి. ఇక ముక్క కూడా ఎంత స్మూత్గా ఉడికిందో. మటన్ బిర్యానీ టేస్ట్ చేసి చెప్తే ఎలా ఉందో చూడండి ఫ్రెండ్స్. అందరికీ ఫస్ట్ ముద్ద మీకే. మా ఆయన నేను ఇద్దరం టేస్ట్ చేస్తున్నాము, మన్మడు కూడా. అవ్వ చూడండి ఎట్లుంది బేటా?
అయ్యో బాగుందా?
సూపర్.
బాగుందా బిర్యానీ?
బాగుంది, బాగుంది, బాగుంది.
హాయ్ చెప్పి సూపర్ అని.
ఓకే.
ఓ మా మన్మ చూడండి ఫ్రెండ్స్ ఎట్లా చెప్తుందో. మా మన్మని కూడా చాలా నచ్చింది, సూపర్ ఉందంట.
బాగుంది.
2-3 ముద్దలు తినచ్చు.
ముక్క బాగుంది, సూపర్గా, చాలా టేస్ట్గా, చాలా కమ్మ ఉంది. నాకైతే చాలా నచ్చింది. మీరు కూడా ఇలాగే మేము ఎలా చేసినాం ఇలాగే ట్రై చేసి మాకు ఎలా ఉందో చెప్పండి, కామెంట్ బాక్స్లో చెప్పండి. మా ఆయన కూడా చెప్తాడు ఎట్లుంది.
బాగుంది బిర్యానీ. చికెన్ బిర్యానీ కంటే మటన్ బిర్యానీ బాగుంది.
చాలా బాగుంది, సూపర్గా ఉంది. మరొక వీడియోతో మేము ముందుకు వస్తాం. Bye bye friends.